ఏం వాల్యూ ఇచ్చినవురా దోస్తానికి నువ్వు? నా చెల్లెల్ని గెలికి నాకేం రా వాల్యూ ఇచ్చినావు?
రా కెమెరా కెమెరా ఆపు, కెమెరా ఆపు.
ఇక్కడ మనం రీల్స్ చేస్తాం కదా, లొకేషన్కి వచ్చి
ఏడా బిహెచ్ఎలా?
బిహెచ్ఎల్కి వచ్చి అర్జెంటు, నీతో పని ఉంది, అర్జెంట్ రారా, వస్తావా రావా?
ఎందుకు? ఏ వస్తా, రీల్స్ చేద్దామా?
దా నువ్వు అయితే దా, వచ్చినాక మాట్లాడుతుందా. ఎట్లా చెప్పాలిరా, మస్తు నమ్మినారా దోస్తాన్లోనే మోసాలు జరుగుతా అనుకుంటలేము.
ఏమే
నువ్వు ఇన్స్టా లాక్ చెప్పు, ఎందుకు దియ్యో, ఏం దాస్తున్నావురా నా దగ్గర?
తీయను రా, తీయను.
జర్రను
ఏ రే
దోస్తాను వద్దు, నీ వీడియోలో వద్దు, ఏమొద్దు రా బాయ్. నీకెందుకు భయం రా?
ఏ ఏ కెమెరా ఆపురా.
ఏ ఇది ఐడియా ఎవరిది? కెమెరా ఈ మొత్తం పోయి పోయి నా చెల్లెల్ని ఎట్లా గెలుపుతావురా?
అరే అవన్నీ చూపియకరా మీ చెల్లి.
ఈ ఫోన్ పోలీస్ స్టేషన్లో పెడదాం.
ఏ అరే నాతో ప్రాబ్లం, నాతో
అరే దోస్తారా నేను నమ్మినారా, ఎవరినైనా తెచ్చి కొట్టించిన ఏ నిన్ను నమ్మినారా బాయ్? అరే మా చెల్లెల్ని గెలుకుతావు, బ్లాక్ మెయిల్ చేస్తావు అంటే నాకు చెప్పకుండా నా వెనకాల ఉండి అన్ని చేస్తావా?
నీ దగ్గర బ్యాడే
ఇక్కడ ఫ్రెండ్ అనుకుంటున్నా అక్కడ చేస్తావా? ఏం వాల్యూ ఇస్తారా బాయ్ నీలాంటి ఫ్రెండ్ గాడు ఉంటే? రే ఎవరినెవరినో తెచ్చి కొట్టిస్తావురా? రోజు ప్రతిరోజు ఇదే ప్లేస్కు వచ్చి వీడియోలు తీస్తావు.
నేను ముందర వస్తే
నువ్వు ఫోన్ వస్తే పక్కకే మాట్లాడితే ఏ పిల్లని అనుకున్నా, మా చెల్లె నాకే ఇప్పుడు తెలుస్తుంది. అరే నా ముందే నా చెల్లితో పక్కకే మాట్లాడినావురా నువ్వు. నువ్వు వీడియోది వీడియో ఆనందిగా దోస్తాన్లోనే మోసాలు జరుగుతున్నాయి ఈ కొడుకు.
ఆ, ఆ, చేసిన.
మరి దోస్తానంలో ఇంత మోసం చేస్తారా కొడుకులు? అందరికీ తెలియాలి, సోషల్ మీడియాలో పెడితే ఇలాంటి కొడుకుల గురించి తెలుసు. హలో ఒకసారి వీడియో దగ్గర. హలో
చెప్పురా.
ఏడున్నారా?
కూకట్పల్లిలో ఉన్నా చెప్పు.
ఇక్కడ మనం రీల్స్ చేస్తాం కదా, లొకేషన్కి వచ్చి
ఏడా బిహెచ్ఎలా?
బిహెచ్ఎల్కి వచ్చి అర్జెంటు, నీతో పని ఉంది, అర్జెంట్ రారా, వస్తావా రావా?
ఎందుకు? ఏ వస్తా, రీల్స్ చేద్దామా?
దా నువ్వు అయితే దా, వచ్చినాక మాట్లాడుతుందా.
రీల్సా?
నువ్వు దారా వచ్చినాక మాట్లాడుతుందా.
ఏమైంది చెప్పు.
అరే నువ్వు వచ్చినాక మాట్లాడుతా దారా నువ్వు.
సీరియసా మజాకా?
రే జగ్గా నువ్వు దా వచ్చినాక మాట్లాడుతుందా.
సరే సరే వస్తున్నా. హాఫ్ అన్ అవర్ టైం,
మనం రీల్స్ చేస్తాంగా, అది తొందరగా వచ్చి.
ఒక హాఫ్ అన్ అవర్ టైం నాకు కొంచెం.
సరే వెయిట్ చేస్తుందా,
సరే సరే రా.
వస్తుండంట. ఇలాంటి కొడుకుల గురించి నేను మస్తు నమ్మిన దోస్తానంలో ఇప్పుడు తెలవాలి.
హలో ఏడారా?
హలో, అరే ఇన్నే బయట వస్తున్నా.
దా నువ్వు దా. వీడియో ఆన్లైన్ పెట్టు, వీడియో ఆఫ్ చేయి. ఇక్కడ
ఏమైనా వీడియో ఇస్తున్నావు నా మీద ప్రాంక్ ప్లాన్ చేసినావు?
ఏం కాలే, రాంగ్ కాదు. ఏ ఫోన్ చేసిన
ఏమైందిరా?
లోపలికి వెళ్దాం దా, ఇక్కడ మొత్తం పబ్లిక్ ఉంటుంది మళ్ళీ.
అరే ఏమైంది అట్లా చేస్తున్నావు ఈరోజు?
అదే దా ముందు మొత్తం బయట
బండి బండి లోపల బండి
బయట జనం ఉంటుంది. పారదేం బండి అది.
ఏమైంది మళ్ళీ ఆల్రెడీ మొన్ననే రీల్స్ చేసినాం కదరా. ఏమైందిరా వీడియో ఇస్తున్నావు?
ఏ నార్మల్గా
అదే చేయరా నువ్వు వీడు
ఏమైంది చెప్పు.
నార్మల్ తీస్తున్నాం అన్న.
యూట్యూబ్ వీడియోనా? ఏమైందిరా ఎంత సడన్గా రమ్మన్నావు?
దారా దగ్గరికి దా చెప్తా.
అరే ఏమైందిరా రీల్స్ అంటే కాదంటావు ఏంది ఇంతకు చెప్పు.
ఎట్లా చెప్పాలరా, మస్తు నమ్మినారా దోస్తాన్లోనే మోసాలు జరుగుతా అనుకుంటలేను.
ఏమైంది? అరే వీడియో ఎట్లా మాట్లాడుతాడు?
ఏమైంది చెప్పురా.
ఏమైంది చెప్పు, అసలు ప్రాబ్లం ఏంది?
ఎట్లా చెప్పాలరా, ఎట్లా చెప్పాలరా? నీ ఫోన్
ఎట్లా చెప్పాలి? నువ్వు ఫోన్ ఏం చేస్తావు?
నీ ఫోన్ ఇస్తా అయ్యావా? నీ ఫోన్ అదే నీ ఫోన్ రా,
ఫోన్ ఏం చేస్తావు రా? ఫోన్ ఉండని ఫోన్ ఏం చేస్తావు?
నీ ఫోన్
ఒకసారి ఒకసారి ఫోన్ ఏం చేస్తారు చూద్దాం.
ఫోన్ ఏం చేస్తావు?
లాగ్ లాగ్ లాగ్
ఫోన్లో ఏముంటావు రా మనం? ఏం చేస్తావు చెప్పు. ఫోన్ ఇన్స్టాగ్రామ్?
చూపిస్తా. ఎందుకు ఇష్ట ఎందుకు ముట్టి నీకు వచ్చినావా?
అరే ఇన్స్టా వద్దు బే. అరే అవులాన్లో ఇన్స్టా ముట్టకురా అని అమ్మ, పర్సనల్ వద్దు, లాగే ఫోన్.
అరే ఆగ్రా, ఎందుకు? అదే చెప్పురా ఇంకే మస్తు నమ్మిన దోస్తానంలా
కావాలంటే ఇక నిన్న నిన్న తీసిన వీడియో ఎడిట్ చేసిన రీల్ చేసిన చూడు ఒకసారి.
నువ్వు ఇన్స్టా ఎందుకు చూడనిస్తలేవురా?
ఇన్స్టా ఏం చేస్తావు రా? అరే
రే అవరా బాయ్, ఇన్స్టా ఎందుకు చూడనిస్తలేవు నువ్వు?
ఏం చేస్తావు? ఇన్స్టాలో ఏముంటుంది? అరే
ఇన్స్టా కూడా లాక్ పెట్టింది, ఇన్స్టా ఇన్స్టా కూడా లాక్ ఉంది, ఇన్స్టా కూడా. నువ్వు ఇన్స్టా లాక్ చెప్పు, ఎందుకు దియ్యో?
తీయను రా, తీయను.
ఏం దాస్తున్నావురా నా దగ్గర?
అరే నేనేం దాస్తున్నారా పిచ్చోనివా?
ఇదే నిన్ను మస్తు నమ్మినారా,
ఏం నా అరే ఏం చేసినా? అరే
నేను మస్తు నమ్మినా దోస్తాను దోస్తు దోస్తు.
చెప్పురా ఏముంది చెప్పు, మాట్లాడదాం ఏమన్నా ఉంటే చెప్పు.
రేడు మా చెల్లికి చాటింగ్ చేసిండు రేడు, మళ్ళీ ఇన్స్టా లాక్ తీమన్.
మీ చె ఏంది
మా చెల్లికి చాటింగ్ ఎందుకు చేసినవరా?
ఎవరు చాటింగ్ చేసి
మళ్ళీ ఇన్స్టా లాక్ చెప్పరా, ఏమైంది? లాక్ చెప్పు, నీకేమైంది? లాక్ చెప్పు.
లాకేం చేస్తావురా? ఇన్స్టాగ్రామ్ ఏం చేస్తావు? ఏముంటుందిరా ఇన్స్టాగ్రామ్లా?
ఒకటే అడుగుతున్నారా అబ్బాయి, నువ్వు లాక్ చెప్పు. మా చెల్లికి నువ్వు చాటింగ్ చేసినావా లేదా?
లేదు.
మొత్తము బ్లాక్మెయిల్ చేసి వీడియో కాల్ చెయ్యి, అది ఇంట్లో ఎవరు లేనా వీడియో కాల్ చెయ్యి, అక్కడిక్కడ చెయ్యి అన్నావా లేదా?
అరే మీ చె అరే అవలా లేదు అనలేదురా. అరే అవలానివా?
మొన్న సినిమాకి కూడా వెళ్ళిండ్రంట, సినిమాకి వెళ్దాం అది వెళ్దాం అన్నా అంట, బ్లాక్మెయిల్ చేస్తున్నా అంట.
ఎవరు నీకెవడు చెప్పిండ్రా అవన్నీ? బ్లాక్ మెయిల్ ఎవడు చేసిండు? మీ చెల్లెలే.
మా చెల్లి కాలేజ్ పిల్లలు చెప్పింది. మళ్ళీ లాక్ తీరా, ఎందుకు భయపడుతున్నావు? లాక్ the.
A college పిల్లలు చెప్పిర్రు?
అదే లాక్ the, నీకు ఎందుకు భయం? లాక్ తీరా.
అరే ఏం చేస్తావురా? ఏముంటుంది ఇక్కడ ఫోన్ చేస్తారా?
అరే నువ్వు ఫోన్ వలగొ లాక్ తీరా, నువ్వు లాక్ తీసినా ఫోన్ వలగొట్టాల.
ఏ మజాక్ చేయకు ఫోన్
ఇదే నేను మా దోస్తాను అనుకున్నారా, ఇంత బెస్ట్ దోస్తాను అనుకున్నా నిన్ను, వీడియోలు తీసుకుంటా మరి చేసుకుంటా మరి తీరా.
అవలాన్లా చేయకు మొత్తం. అరే లాకేం చేస్తావు?
లాక్ దీ, నీకేమవుతుంది నీకు?
ఏం చేస్తావు? ఏముందిరా మీ చెల్లెల్ని గెలికిన అంటావు, ఏంది? ఏం అర్థమైతలేదు.
అరే దోస్తాను నువ్వు నమ్ముతావు కదా,
కాదు వీడియో తెప్పిస్తున్నా, ప్రాంక్ చేస్తున్నావా?
ప్రాంక్ ఎందుకు తీపిస్తున్నావు? వీడియో అది వీడియో ఉండాలి, నీలాంటి వాళ్ళకి తెలియాలి.
ఏ గల్లిడిచి మాట్లాడు, గల్లిడు ఫస్ట్ గల్లిడిచి
అదే వాడు దోస్తాను వాడు మన చెల్లెల్ని గెలికినప్పుడు ఇంకేం దోస్తాడు?
ఏమన్ ఏ ఇడు ఇడు.
మళ్ళీ లాక్ తీరా బాయ్, లాక్ తీ నువ్వు.
కాదు ప్రాంక్ లాగా ప్రాంక్ చేస్తున్నావా చెప్పు నువ్వు.
అరే నువ్వు ఫస్ట్ లాక్ తీ, నువ్వు నువ్వు లాక్ the.
Camera పెట్టించినావు, ప్రాంక్ చేస్తున్నావా? మీ చెల్లెల్ని గెలికినా అని చెప్పి.
నీ మీద ప్రాంక్ నాకెందుకు రా, నువ్వు తీయి, తెలియాలే కదా నీలాంటి దోస్తాని ఎట్లుంటాడో బయట తెలియాలి జనాలకు అందరికి, అందుకే చేపిస్తున్నా. నువ్వు లాక్ తీరా,
ఏ ఏముంటుందిరా నీ అమ్మ, ఎందుకు మజాక్ చేయకు, మజాక్ చేయకు ఇక్కడి ప్రాంక్
నువ్వు లాక్. అదే జగ్గా చెప్తున్నా,
అరే
లాక్ the.
Prank చేస్తున్నావు చెప్పు ఎప్పుడు.
ఏమైంది చెప్పుండ్రా ఫస్ట్, ఏమైంది చెప్పు.
అరే లాక్ తీరా నువ్వు.
మంచిరా మాట్లాడు,
వాడు
కాదు కాదు నువ్వు కెమెరా పెట్టి అంత పెట్టి ప్రాంక్
నిదానం మాట్లాడు, అంత సీరియస్ కాకు, నిదానం.
నువ్వెవరు అసలు?
చేస్తున్నావా అన్న?
నేను ఎవరినైతే నీకెందుకు
అయితే కొట్టినకే
వాడు మావాడే
ఊరికే మీంది రాదు,
తోలుకొస్తావా?
ఏ
ఎవరు రాలేదు కొట్టడానికే.
కొట్టినకి తోలుకొస్తావా?
ఏ
ఏ కొట్టినకే రాలేరురా వాళ్ళు.
కొట్టడానికి ఎవరు రాలేదు.
అరే వాడు నా దోస్త, వానికి నాకు జరుగుతుంది, వాడు నా చెల్లెలకి నువ్వే వాడు రా.
అరే కాదురా, అరే ఒక నిమిషం ఆగు బ్రో, నువ్వు ఒక నిమిషమా ఒక నిమిషమా ఒక నిమిషమా.
మాట్లాడే పద్ధతి ఉంటుంది, మాట్లాడే పద్ధతి ఉంటుంది.
ఏం పద్ధతి? ఎవడు రాడు? ఎవడాడు?
ఏ మావాడే ఏమే
పోమన్నాను,
నువ్వు ఉంటాడు రా ఏమే. అరే అవలా మొత్తం ఎట్లా చేస్తున్నావు ఈరోజు?
పో పోమన్నాను.
అరే ఆగరా, ఏమైంది చెప్పురా ఫస్ట్, ఏమైంది చెప్పు, మాట్లాడతాడు.
అరే పంపురా వాని పంపు.
అరే పోతాడు బ్రో, కొంచెం ఆగడు
అరే నువ్వు లాక్
ఏ
బ్రో, కొంచెం
తీరా, లా
ఆడుకోలే బ్రో.
బ్రో కొంచెం బ్రో.
అరే
ఏం కాదు ఏం కాదు.
లాక్ తీయకుంటే
మాట్లాడడానికి వస్తున్నా, మాట్లాడడానికి వచ్చే ఫస్ట్ కాల్ చేసింది ఎవరు?
పలగొడతా. లాక్
ఏ అవలాన్లో వేస్తావు మొత్తం.
జర్రను
ఏ రే
ఏ అవలాగానే ఫోన్ అది.
దాంట్లో వీడియోస్ ఏమైనా నీ ఇష్టం ఇంకా.
లాక్ తీరా పట్టు. ఈ ఫోన్ ఇయ్య. మా చెల్లెలు నంబర్ తీసుకొని మొత్తం చాటింగ్ పిచ్చి చాటింగ్ చేస్తున్నా అంట.
ఏ చేయలేరా నీ ఎవ దోశ అంటే అట్లా వేస్తారా ఎవడన్నా?
అదే లా చూపి అలా ఫోన్ ఇరా, ఆ ఫోన్ ఇక్కడ ఇదా చాటింగ్ చూపిస్తా.
ఏ అవన్నీ ఎందుకురా?
అరే ఎందుకు భయపడుతున్నా? ఎందుకు భయం నీకు?
నేనెందుకు భయపడుతున్నారా?
నీకు ఎందుకు భయం రా? నీకు
అరే
ఏ దొబ్బ
ఎందుకు
మాట్లాడితే
మాట్లాడు మాట్లాడు మాట్లాడు
భయం?
అయిపోతుంది కదా ఊరికే
మాట్లాడు,
నీకు ఎందుకు భయం?
ఎందుకు?
కాదు ఏమి ఎందుకు ఇట్లా హీరో ఎందుకు చేస్తున్నావు ఇట్లా?
ఏమైనా ఉంటే మాట్లాడరా.
ఎందుకు చేస్తున్నావు చెప్పు, ఏమైంది?
నీకెందుకు భయం? ఇయ్యా ఇయ్యా ఏ ఆగ్రా
ఏ కెమెరా
అరే అన్న ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఉండదు కెమెరా. నువ్వు నువ్వు
ఏ ఉన్నా
అరే అరే
కెమెరా
ఏ ఉన్నా ఏంది
ఆగనా.
జోలికి ఎందుకు కొట్టినావురా?
చూద్దాం ఒకసారి ఆగు మళ్ళా.
అరే ఏం చేస్తావు రా అవన్నీ?
నువ్వు కెమెరా జోలికి, రే కెమెరా జోలికోకు నువ్వు.
అరే ఏం చేస్తావు
అరే అన్న తెలియాలి కదా అన్న, అన్న తెలియాలి కదా అన్న,
రే నువ్వు కెమెరా జోలికోకురా, నీలాంటి దోస్తు గారు తెలియాలి అందరు.
అరే ఏం తెలియదు.
ఇయ్యా ఇది ఇది ఐడియా ఎవరిది? కెమెరా ఇయ్యా ఇది మొత్తం
అరే అవన్నీ చూపియకరా.
ఇంకునే
ఉండండి.
అరే అవన్నీ ఫేక్ బే కాదు అది.
ఏం పేక్ రా? పేక్ అయితే రే దోస్తానం ఎంత నమ్మినారా నిన్ను?
అరే మీ చె
నువ్వు పోయి పోయి నా చెల్లెల్ని ఎట్లా గెలుపుతావురా?
అరే మీ చెల్లెల్ది కాదురా నాయన,
ఇదే రారా నీ దోస్తానం ఇదేనా?
మీ చెల్లెల్ది కాదురా ఐడియా అది. అరే నువ్వు అవన్నీ ఏం చాటింగ్లు ఏం చూడకపోవద్దు ఇక్కడ.
ఇదే చూడకంటే ఏందిరా నువ్వు ఇంత బ్లాక్మెయిల్ చేస్తా?
ఫేక్ అకౌంట్ రా అది, మీ చెల్లెది కాదు.
రే దోస్తానని నమ్మితే నువ్వు నా చెల్లెలకే బ్లాక్మెయిల్ చేస్తే ఏందిరా?
అరే అయ్యా అది మీ చెల్లెల్ది కాదురా నాయన.
ఏమి ఇదే కెమెరా ఎందుకు ఆన్ వీడెవడా?
అది తెలియాలి కదా అందరికి.
ఏ మా ఓడే కానీ
నీ ఎవ్వనన్ను ఉండొచ్చు. ఒక్క నిమిషం ఆగు.
ఏ కెమెరా ఆన్
ఏ
మా దోస్తు.
ఉంటా, నువ్వెవరు రా బాయ్?
ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు బ్రో, వాళ్ళు మాట్లాడుతారు.
నువ్వెవరు?
ఒక నిమిషం నువ్వు ఒక
ఏ
నీకు కొట్లానికే రాలే మేము.
నిమిషం. అరే
అరే మొత్తం ఇక ఏ
కొట్లాడిని కాదు అసలు నువ్వెవరు? వీడియోలో నీకేం సంబంధం?
మాట్లాడే పద్ధతి
ఆగుండ్రా, ఏ
అరే మీరు ఆగుండ్రా, ఏ ఆగరా, వాడిని
నీకేం సంబంధం అంటున్నా వీడియోలో?
మాట్లాడే పద్ధతి ఉంటుంది కదా.
ఒక్కని చూసి కొడతారా?
రే వీడియోలో నీకేం సంబంధం?
అరే ఒక్క నిమిషం ఆగరా, అరే
వీడియోలో నీకేం
ఏ
ఏ ఆగరా,
సంబంధం?
ఏ నవీన్ ఆగు, ఆగురా మాట్లాడదాం, ఆగు
నీకు వీడియోలో ఏం సంబంధం?
మాట్లాడు మళ్ళీ ఫస్ట్.
ఏం
ఆగు.
అరే ఒక్క నిమిషం,
ఏం
మాట్లాడు?
నువ్వు ఎగురుతున్నావు అదే.
అరే ఆగరా, మాట్లాడుతుండు కదా, ఒక నిమిషం ఆగు.
ఏరే
నేను కాంప్రమైజ్ చేయనా?
అరే నువ్వు ఒక నిమిషం ఆగు బ్రో, వాడు మాట్లాడుతుండు
ఏరే నేను నేను
కాంప్రమైజ్ చేయనా?
కదా, ఒక నిమిషం నువ్వు ఆగు, వాడు మాట్లాడుతుండు,
మస్తు దోస్తాన్లో మస్తు నమ్మినారా నిన్ను, ఇట్లా మోసం చేస్తా అనుకుంటలేను రా.
అరే అది ఫేక్ అకౌంట్ రా నాయనా, నువ్వు
వాళ్ళు ఏముందో మాట్లాడదాం. బ్రో అసలు ఎందుకు చాటింగ్ చేసినావు మాకు అర్థం కాదు.
ఫేక్ అకౌంట్ రా అది.
ఫేకా? మళ్ళీ మొత్తం ప్రూఫ్ ఉన్నది కదా.
కాదు ఫేక్ అకౌంట్. అరే
ఏ నువ్వు దొరికినాక మళ్ళీ అబద్ధాలు ఆడకరా, పేక అది రా. నేను మస్తు
ఆగరా ఒకసారి,
అరే ఏం
నమ్మినారా.
దూరం ఉండు ఫస్ట్, దూరంకి వెళ్ళి మాట్లాడు ఫస్ట్.
నమ్మినావురా ఏంది? మీ చెల్లెలు గెలికిందిరా పోయి నన్ను ఫస్ట్.
ఇప్పుడు వచ్చింది నిజం వచ్చింది. మా చెల్లెలు ఎట్లా గెలుపుతారా? ఇది ఇందాక అరే ఇందాక నాది కాదన్నా, ఇప్పుడు మా చెల్లెలు గెలికిందని ఇట్లా అంటారా?
అరే మీ ఇంటికి వచ్చిన, మరి మీ ఇంటికి వచ్చినప్పుడు మీ చెల్లెలు గెలికింది మా దోస్త, నువ్వు చెప్పుకోవాలిరా భయ్, చూపించుకోవాలి.
మళ్ళీ బ్లాక్ మెయిల్ చేసిందేం రా? మా చెల్లెలు నాకు ఎందుకు చెప్తుంది?
ఎవడు బ్లాక్మెయిల్ చేసిండు చూపి.
నువ్వు బ్లాక్ మెయిల్ చేసినా అంట. మళ్ళీ లాక్ రా, నువ్వు లాక్ the, నువ్వు లాక్ the చూపిస్తా.
నేను లాక్ దియా ఏం దియా?
అరే నువ్వు నిజంగా లవ్ చేసినావు జరా, నువ్వు చాటింగ్ చేసినావు కదా, నువ్వు చా
మా అరే తప్పు లేనప్పుడు ఎందుకు భయపడుతున్నావు? ఏ బ్రో నా అసలు నీకు ఎందుకు?
ఏ కాదురా, వీళ్ళ చెల్లెలు మీ చెల్లెలు గెలికిందిరా భయ్
నువ్వు చాటింగ్ చేసినావు కదా.
అరే తొయ్యకరా బాయ్, నువ్వు ఎందుకు దోస్తున్నావు?
ఫస్ట్. అరే
అరే ఆగరా, దొబ్బుకున్నాకుండా ఫస్ట్
అరే మా చెప్పు
అరే
అరే ఎందుకు దొబ్బుకోకరా?
మాట్లాడుండ్రా.
నీ ఇష్టం ఇంకా
అరే ఒక నిమిషం ఆగుండ్రా, ఎందుకు దొప్పుకుంటుర్రా మీరు? ఒక నిమిషం మాట్లాడండి.
అరే అంటే నువ్వు చాటింగ్ చేసినావా?
అరే నేను మస్తు నమ్మినారా జగ్గ నిన్ను.
నువ్వు చాటింగ్ చేసినావు ఆగు బ్రో, నువ్వు చాటింగ్ చేసినావు ఇక దా బ్రో, నువ్వే ఆడుకోతుంది కదా.
చేసినారా చాటింగ్ చేసినా చేసినారా భయ్? అరే ఇక రాను, మా దోస్తుల మధ్యలో గొడవలొద్దు
అక్కడ ఓ
మాట్లాడు
చెప్పి నేను.
మీ దోస్తాను అంటారు, ఇదేంట్రా మీది?
ఏం దోస్తాను రా? ఏం వాల్యూ ఇచ్చినవురా దోస్తానికి నువ్వు? ఏం వాల్యూ ఇచ్చినవురా దోస్తానికి నువ్వు? నా చెల్లెల్ని గెలికి నాకేం రా వాల్యూ ఇచ్చినావు?
అరే ఆగరా, నువ్వు పైకి పోకుండా ఫస్ట్ మాట్లాడు, అడుగుదాం ఆగరా
అరే గెలకలేను రా, మీ చెల్లెలే చాటింగ్ చేసింది బాయ్.
బ్రో. కోపం ఉంటుంది చెల్లెని ఎవరు పెడితే గెలిపితే కోపం ఉంటుంది. ఊరికి మరీ రాకు, మాట్లాడితే అయిపోతుంది కదా.
ఒక నిమిషం నువ్వు ఆగు.
ఆగు. అరే అట్లా
బ్లాక్ మెయిల్ చేసిన అంట అది ఇది.
ఏ బ్లాక్ మెయిల్ చేయలేను రా నేను.
ఈ ఫోన్ నేను పెట్టుకున్నా ఫోన్, ఈ ఫోన్ పోలీస్ స్టేషన్లో పెడదాం.
ఏ
పెట్టుకోపు.
మళ్ళీ మీరే కదా చెప్పిర్రు,
పెట్టుకో, ఏమవుతుంది?
చెప్తారా మేము ఏమన్నా కాదు, ఎవడన్నా కాల్ చేసి
మళ్ళీ లేదంటారు ఉందంటారు, వాడిని ఎందుకు పగలు చేస్తారు? ఇద్దరు కలిసి కొడతారా?
ఎవరిని కూడా అరే కొట్టాం రా, ఎందుకు కొడతాము?
మళ్ళీ ఎందుకు మీదకి వస్తున్నారు వాడి మీదకి ఇద్దరు కలిసి?
ఎవడు పోయిండు బ్రో?
ఎవడవుతుండు?
నువ్వు మీ వాడు ఇడిపిస్తామని పోతే మీ వాడే రియాక్ట్ అవుతుంది కదా, ఇడిపిస్తామని పోతే మీ వాడే రియాక్ట్ అవుతుంది కదా.
వాడే వాడు వచ్చినప్పుడు నేను ఇడిపించినప్పుడు మీ ఇద్దరు ఎందుకు వస్తుర్రు? ఫస్ట్ మాట్లాడదాం. మరే కదా ఏం ఎందు గురించి అసలు మెయిన్?
నాకు ఏ నీ దోస్తాను వద్దు, నీ వీడియోలు వద్దు, ఏమొద్దు రా బాయ్.
అరే
ఇప్పుడు చెప్తున్నా. ఏ యూట్యూబ్ ఛానల్ పెడదాం అనుకున్నాగా, అసలు వద్దు, నీరు నువ్వు పెట్టుకో, నాది నేను పెట్టుకుంటా.
అరే వీడియో ఆఫ్, వీడియో ఆఫ్ చేయి, వీడియో ఏం చేస్తావు?
ఉండదురా వీడియో, నీలాంటి వాడు తెలవాలి
అరే అన్న అందరికి తెలియాలన్నా.
అరే వీడియో ఉన్నాను, అరే అందరికి వైరల్ గా ఇది ఇలాంటిది తెలుస్తుంది
సోషల్ మీడియాలో. హలో,
బ్రో వీడియోలు
మొత్తం.
నీలాంటి వాడు నీకెందుకు
పని చేయ బ్రో, నువ్వు అట్లే ఉన్నావు నువ్వు కూడా.
అరే
ఏ బంద్ చేయి, బంద్ చేయరా.
బ్రో?
ఇప్పుడు ఎవరి తప్పు తెలుస్తా?
ఏ ఏ
ఏ
నువ్వు బంద్ చేయకు, నువ్వు వీడియో బంద్ చేయకు.
ఏ సరే ఓకే.
నువ్వు బంద్ చేస్తే ఫోన్ వాళ్ళ కొడితే నిన్ను కొడతా.
అరే వీడియో నీ ఇష్టం, నేను ఏదో మజా చేస్తారు అనుకున్నా కానీ నీ
అరే ఫస్ట్ ఆగు.
ఏం చేస్తావు?
ఇష్టం, ఫోన్ వలుగుతా చూడు.
కొడతా? ఏ కొట్రా, మేము మస్తు కొట్టు
ఫోను ఫోన్ వలుగుతుంది రా,
అరే కొట్టాలి ఎందుకురా, ఫస్ట్
కొడతావా?
కొట్లాటలు ఎందుకు అంటున్నాం మేము,
మాట్లాడినాక కొడదు.
కొట్టు.
కొట్లాటలు ఎందుకు అంటున్నాం?
ఫోన్ ఫోన్ వలుగుతుంది, నీ ఇష్టం చెప్తున్నా.
నీకెందుకు బ్రో అసలు? నువ్వు ఎవరు? నువ్వు ఏ ఎవడ్రా
ఫోన్ ఫోన్ చేయి, ఫోన్ వలుగుతుంది.
అరే ఒక నిమిషం మీరు ఆగుండ్రా, నేను చెప్పినా కిండ్రా. అరే
ఎవడ్రా వీడియోలో మా వీడియోలో
అరే అందరికి తెలియాలి అన్న, నిజాలు తెలియాలి కదా,
అరే అరే ఒక నిమిషం.
ఎందుకు రావా?
Friend అన్నందుకు వస్తున్నా.
ఎవడ్రా నువ్వు?
సొసైటీ కూడా తెలియాలి.
ఏ ఏ అరే అరే
ఏం చూస్తున్నావు?
ఏ ఆగురా ఒక నిమిషం. అరే
ఆగరా. అరే
ఏ ఆగ్బే,
అరే నువ్వు ఆగబే. అరే నువ్వు ఆగరా. అరే ఒక
వాన్ మీద
అరే
నిమిషం ఆగు, ఒక నిమిషం
వాన్ మీద
ఏంది
ఆగరా. అరే ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు,
అరే ఆగురా. ఏ వాన్ మీద కోకురా, వీని మీద చేసి అనుకో, వాని ఇష్టం.
ఒక నిమిషం ఆగుండు మళ్ళా మీరు, ఒక నిమిషం ఆగు.
కాదు కాదు.
మాట్లాడాలి కదా ఫస్ట్, మాట్లాడాలి
అరే మాట్లాడతాను ఆగు మళ్ళా.
అరే కెమెరా ఆపురా, కెమెరా కెమెరా ఆపు, కెమెరా ఆపు,
మాట్లాడాలి మాట్లాడాలి.
అరే ఆగరా
కెమెరా.
ఆగరా.
వాన్ మీద పోతే
అరే మీరా ఆగరా, మాట్లాడదాం ఒక నిమిషం ఆగరా. అరే ఆగరా మాట్లాడదాం ఒక నిమిషం ఆగరా, మాట్లాడదాం ఆగు ఒక నిమిషం.
అరే ఏమైంది? అరే ఇవన్నీ వద్దురా బై.
ఎందుకు కొట్లాడుతున్నారు అసలు నాకు అర్థం కాదు.
అరే ఇవన్నీ వద్దు.
ఫస్ట్ కొట్లాడేది ఫస్ట్ కొట్లాడేవాడు
అరే
అరే మేము అడుగుతాం ఆగరా. చిన్న నువ్వు ఆగు, నీకేమైంది అసలు? ఒక నిమిషమా నీలా
ఎట్లా వస్తుండు, మెయిన్కి ఎట్లా వస్తుండు,
అసలు ఏందిరా నీది?
ఆగుబే,
ఏ నువ్వు ఒక నిమిషం ఆగరా
మెయిన్కి ఎట్లా వస్తుండు?
ఏ ఆగురా.
అడుగుదాం.
అరే మేము ఎట్లా మాట్లాడతారా, వచ్చేస్తారా చిన్నలు వచ్చినని?
అసలు ఏందిరా నీది?
అరే
అరే అరే
అరే ఆగరా.
అరే
మాట్లాడుకోవాలి బ్రో.
నాతో ప్రాబ్లం, నాతో.
దోస్తారా, నిన్ను నమ్మినారా? ఎవరినైనా తెచ్చి కొట్టించు. ఏ నిన్ను నమ్మినారా బాయ్?
ఇంకా నువ్వు మళ్ళా మినికి రాకు.
అరే కాదురా, అవన్నీ ఎందుకు అపార్థం చేసుకుంటున్నావు?
రే నువ్వు మాట్లాడకరా, నువ్వు మాట్లాడకు.
ఓకేనే
అపార్థమైంది రా, నీ ఫోన్ లాగేందుకు తీస్తా లేదే? ఇంత దోస్తాను లేదే నారా నువ్వు నమ్మింది.
ఆల్రెడీ చేసిన, మీ చెల్లెలు చేసిందిరా చాటింగ్, నేనేం చేయ
ఏం మా చెల్లెలు చేసిండ్రా బ్లాక్ మెయిల్? నువ్వు చేయలే, బ్లాక్ మెయిల్ చేయలేవా నువ్వు?
బ్లాక్ మెయిల్ అది కాదే, చెప్పేది నువ్వు.
దొబ్బకు జగ్గా నేను మస్తు నమ్మినారా యూట్యూబ్ ఛానల్ కోసం, నేను చాలా నమ్మినా. ఎంత మోసం చేస్తా అంటే
అరే కాదురా, అరే చెప్పేది నువ్వు ఊకే.
అదే నువ్వు మోసం చేస్తా అని నాకు తెలియదు రా అసలు. నువ్వు మోసం చేస్తాను నాకు, నేను ఇదే మస్తు నమ్మిన, మస్తు నమ్మిన.
అరే నీ నీ నువ్వు అనుకుంటున్నావు,
చేసినవరా, మోసం చేసినవరా. ఫ్రెండ్ ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ చెల్లెల్ని గెలికినవరా.
నువ్వు మోసం చేసినా అని నువ్వు అనుకుంటున్నావు రా, నేను అనుకోవట్లేదు కదా.
ఏమనుకోవట్లేదురా.
అరే ఆమెనే కదరా నాకు చాటింగ్ చేసింది ఫస్ట్.
అరే నాకు చెప్పాలే రే, మన ఉంటే నేను బెస్ట్ ఫ్రెండ్ అన్నావు కదా, మళ్ళీ నాకు చెప్పొచ్చు కదా, ఏమైంది అప్పుడు?
మళ్ళీ అరే నీకు ఎట్లా చెప్తారా మా మీ చెల్లి గురించి నీ దగ్గర బ్యాడే.
అరే మా చెల్లెల్ని గెలుకుతావు, బ్లాక్ మెయిల్ చేస్తావు అంటే నాకు చెప్పకుండా నా వెనకాల ఉండి అన్నీ చేస్తావా? ఇక్కడ ఫ్రెండ్ అనుకుంటున్నా అక్కడ చేస్తావా? ఏం వాల్యూ ఇస్తావు రా బాయ్ నీలాంటి ఫ్రెండ్ గాడు ఉంటే? రే ఎవరినెవరినో తెచ్చి కొట్టిస్తావురా.
రే కొట్టించుడు కాదు, దోస్తాన్లో ఒకరి మీద చేస్తే ఒకటి రాడా చెప్పు.
ఏం దోస్తాను అసలు? ఎవడ్రా వీనికి ఏం సంబంధం? వీనికి ఏం సంబంధం రా చెయ్యనీకి?
సరే బ్రో, మా అతనికి ఏం సంబంధం, అతనికి వచ్చింది.
వాడు కొట్టిండా? వాడు కొట్టిండా?
అరే నేను ఇంకా ఫోన్ అని మీకు ఇంక వినిపించినారా?
నువ్వు మీరు చేసినా నీకు వచ్చినా మరి ఇడిపోయానికి వస్తే నేను ఫస్ట్ సీరియస్ అయినా.
వాడు కొట్టిండా వాడు? అదే వీని ఓమన్ రా, వీనికి ఏం రా సంబంధం మన మధ్యలో?
అరే మన నర్ర దుబ్బైతే నర్రా, ఓకే నర్రా దుబ్బైతే నర్రా.
వాని గురించి ఎందుకు రావు?
అరే మాట్లాడుతున్నా ఆగు, నువ్వు దెంగే, నువ్వు దెంగే, నువ్వు దెంగే.
మరి మేము కూడా అదే చేస్తున్నాం కదా, వెళ్ళిపోతాం మళ్ళా. మేమేం ఏం చేయాలి?
అంత ఒకటేరా, ఇన్స్టా మొత్తం అన్బ్లాక్ చేసిస్తే ఆ యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, ఆ మొత్తం నా ప్రొఫైల్ తీసే, మొత్తం తీసే, మార్చుకొని నువ్వు పెట్టుకో. నీ వీడియోలు వద్దు, నువ్వు వద్దురా. అరే ఇంత మోసం నిన్ను దునియాలో చూడలేను రా, నీలాంటి మోసం ఎప్పుడు చూడలేను.
ఏ అట్లా కాదురా.
ఇట్లా కాదురా, అట్లా కాదురా అంటే ఏందిరా ఇంత చేసిన తర్వాత మొత్తం మళ్ళీ తీరా నీ లాక్ ఎందుకు తీస్తలేవురా నీ ఫోను?
సరేరా నాదే తప్పు.
ఏం తప్పురా ఇప్పుడు ఒప్పుకుంది తప్పు అన్నావు కదా, వద్దుగా నీ దోస్తాను వద్దు వద్దు, ఇప్పుడు నుంచి అసలు వద్దురా, నంబర్ మొత్తం బ్లాక్లో వాడేస్తా. ఏ ఏమిరా
మీ చెల్లెలు చెప్పాలిరా గెలుకొద్దని ఆనే.
చెల్లెలకేంది రా, మా చెల్లెలు గెలికినప్పుడు నువ్వు నాకు చెప్పాలి.
అరే దోస్తా మీ చెల్లెల గురించి నేను ముందర చెప్తే.
రే రోజు రోజు ప్రతిరోజు ఇదే ప్లేస్కు వచ్చి వీడియోలు తీస్తావు, నువ్వు ఫోన్ వస్తే పక్కకే మాట్లాడితే ఏ పిల్లని అనుకున్నా, మా చెల్లె నాకే ఇప్పుడు తెలుస్తుంది. అరే నా ముందే నా చెల్లితో పక్కకే మాట్లాడినవురా నువ్వు. అరే నా ముందే నా చెల్లితో పక్కకే మాట్లాడినవురా నువ్వు. ఏం దోస్తానరా నీది?